Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్లో అయితే లాస్ట్ సండే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ అయితే పోచమ్మ బోనం చేసింది. ఆ బోనాలు ఎలా చేసాము ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మార్నింగే లేచి మొత్తం క్లీనింగ్ అంతా ఫినిష్ చేసేసుకున్నాక అమ్మ అయితే మంచిగా పూజ చేసేసి దేవుళ్ళందరికీ కొబ్బరికాయలు కొట్టేసింది. మన తెలంగాణలో తెలుసు కదా, శ్రావణంలో అందరి దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొడతాము. పూజ అంతా అయిపోయాక బోనం కూడా రెడీ చేసింది అమ్మ. బోనం చేసే కుండలోనే నైవేద్యం వండుతుంది. దాన్ని కూడా పసుపు పెట్టి బొట్లు పెట్టి రెడీ చేశాక మేమైతే మొక్కుకున్నాము. ఇదే మా పోచమ్మ బోనం. అమ్మ అయితే ఏ బోనం కుండ ఎత్తుకుంటామో అందులోనే నైవేద్యం వండుతుంది. నైవేద్యం సపరేట్గా వండి బోనం కుండలో వేయడం కాకుండా మనం ఏది ఎత్తుకుంటామో అందులోనే నైవేద్యం వండి చూపించాలనేసి అందులోనే వండి కంప్లీట్గా చల్లారాక పసుపు మొత్తం రాసి బొట్లు పెట్టి వేప కొమ్మలు పెడుతుంది. అలాగే అమ్మవారికి అమ్మ శారీ కూడా చూపిస్తుంది అనమాట. అమ్మవారికి చూపించే చీర, ఉల్లిగడ్డలు, సో అమ్మవారికి ఏమేమి సమర్పిస్తామో అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని మేము మంచిగా మొక్కుకున్నాక నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం బోనం ఎత్తుకుంటున్నా. నేను బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడు బోనం ఎత్తుకోలేదు. అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా, నా మ్యారేజ్ 12 ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు నేను అత్తయ్య కూడా ఎప్పుడు ఎత్తుకోమని నాకు చెప్పలేదు. అలాగే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అదేంటి అని అనుకోవచ్చు, బట్ అక్కడ మా తోటికోడలు చేస్తుంది కదా, తనే ఎత్తుకునేది ఎప్పుడు, నాకు ఎప్పుడు ఇవ్వలేదన్నమాట, ఆ ఛాన్స్ రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది అమ్మవారి బ్లెస్సింగ్స్ లాగానే ఫీల్ అయ్యాను అనమాట నేనైతే. సో ఈసారి నాకు దక్కింది ఈ అవకాశం అయితే. మా అమ్మ రూపంలో ఆ పోచమ్మ నాకు ఈ వరం ఇచ్చిందని అనుకున్నాను. బోనం ఎత్తుకొని ఇంటి బయటకు వచ్చే ముందు ఇలా వాటర్తో కాళ్ళు కడుగుతారు. అలాగే మేము ఇక్కడ పోచమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ నాకెందుకు ఇచ్చింది అమ్మ ఎత్తుకోమని అంటే తెలుసు కదా, ఇంటి ఆడపడుచు ఎత్తుకుంటే మంచిదే అనేసి. సో అందుకే ఎవ్రీ టైం మేము ఉండము, ఈసారి నేను ఉన్నా అనేసి నాకైతే ఇచ్చింది. అమ్మవారి టెంపుల్ చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మేమైతే గుడి లోపలికైతే వెళ్ళాము. ఫస్ట్ టైం బోనం ఎత్తుకునేసరికి నాకు కొంచెం టెన్షన్గా ఉండే, బట్ అంత మంచిగా జరిగింది అమ్మవారి ఆశీర్వాదంతో. అయితే మేము ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. అండ్ ఈ టెంపుల్ కూడా వచ్చేసి హన్మకొండ భీమారంలో ఉంటుందన్నమాట. టెంపుల్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది అండ్ స్పేషియస్గా కూడా ఉంది. అక్కడ కూడా భక్తులు అక్కడ అసెస్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా మేనేజ్ చేస్తూ ఉన్నారు. సో ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా చూసుకుంటూ ఉన్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇక్కడైతే అమ్మ అమ్మవారికి అయితే పెట్టాల్సినవి సమర్పించాల్సినవి అన్నీ పెడుతూ ఉంది. అలాగే పసుపు కుంకుమ బోనము అన్నీ పెడుతూ ఉందన్నమాట. తెలంగాణలో అయితే బోనాలు కూడా పెద్ద పండుగలాగా చేసుకుంటారు కదా. హైదరాబాద్లో ఆషాఢంలో చేస్తే ఇక్కడ మా సైడ్ మాత్రం శ్రావణంలో చేస్తారనమాట. అలాగే అమ్మ కూడా శ్రావణ మాసంలో అమ్మవారికి అయితే ఇలా బోనం సమర్పించుకుంటుంది. అమ్మవారికి అయితే పసుపు కుంకుమ బొట్టు పెట్టి అలాగే చీర చూపించి మనం తెచ్చిన బోనం కూడా చూపించాము. ఇక్కడ సమర్పించాక పోతురాజుకి కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టి నైవేద్యం సమర్పించాను. అమ్మవారికి బోనం సమర్పించాక ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కొడుతున్నాను. అమ్మవారి ఆశీర్వాదంతో పూజ అంతా చాలా బాగా జరిగింది. మొక్కులన్నీ చెల్లించేశాక ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చి కాసేపు అలా కూర్చున్నాము. మేమైతే పోచమ్మ బోనం చేస్తే ఓన్లీ నైవేద్యం అలా వండుకొని వెళ్తాము. మాకు కోడి కోయడం అలా ఏమీ ఉండదనమాట. ఎవరి మొక్కును బట్టి వాళ్ళకు ఉంటుంది కదా, సో అలా వాళ్ళ మొక్కులను బట్టి వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. మేము ఇలా చేస్తుంటాం అనమాట. ఇది మా పోచమ్మ బోనం వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి ఆశీర్వాదం నాతో పాటు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.